Hello, welcome back. ఈరోజు మనము టమాటా ఫ్రైడ్ రైస్ చేసుకుందాము. బాక్స్లో పెట్టిస్తే మాత్రం పిల్లలు కంప్లీట్గా చేసుకొనేసి వస్తారు. ఇది మనకి అన్నం వండుకొని చల్లార్చి పెట్టేసుకోవాలండి ఫస్ట్. అది చాలా టేస్టీగా ఉంటుంది ఈ టమాటో ఫ్రైడ్ రైస్. ఒక్కసారి ఎలా చేస్తారో చూద్దాం రండి. దానికి కావాల్సింది టమాటాస్ కావాలి, అలానే garlic, green chillies, pepper, salt and కొంచెం కలర్ కోసం కారము, అలానే వండుకొని చల్లార్చిన అన్నం. అన్నం మాత్రం చల్లగా ఉండాలండి, లేదు మనం ఇంట్లో మిగిలిన అన్నం చేసుకుంటున్నాం అన్నా కానీ పర్వాలేదు. ఇప్పుడు ఫస్ట్ ప్యాన్ పెట్టాలి. ఫ్రైడ్ రైస్ అంటే ఖచ్చితంగా ఇనుప కడాయి ఉండాలండి, నాకైతే మీ ఇష్టము. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఫస్ట్ వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకొని అవి కొంచెం దూరగా వేయించాలి. దూరగా వేయించుకున్నాక కారం వేసుకోవాలి. అది ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వంగానే మనము తరిగి పెట్టుకున్న ఈ టమాటాస్ వేసేసుకోవాలి. ఈ టమాటాస్ వేయించుకొని ఆ టమాటాస్లో ఉండే వాటర్ అంతా అవాపరేట్ అవ్వాలండి. ఇదేంటంటే మనకి పొడి పొడిగా రావాలి రైస్, అందుకోసమే మనము రైస్ కూడా చల్లార్చనిచ్చుకున్నాం. వేడిగా ఉంటే దాంట్లో కొంచెము తేమ ఉంటుంది, చల్లగా అయిందంటే దాంట్లో ఉండే తేమ ఎవాపరేట్ అయిపోతుంది, మనం ఫ్రై చేసుకున్నా కానీ బాగుంటుంది. ఇలా నీళ్ళంతా అయిపోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు చల్లార్చుకున్న అన్నం వేసేసుకోవాలి. కొంచెం వేడిగా ఉంది కానీ పర్వాలేదండి. చల్లార్చిన అన్నం వేసుకొని బాగా మనము వేయంగానే కొంచెం హై ఫ్లేమ్లోనే ఉండాలి. దాంట్లో ఏమైనా వాటర్ కంటెంట్ ఉంటే మొత్తము అవాపరేట్ అవ్వాలండి, పొడి పొడిగా ఉండాలి. కాబట్టి వేసంగానే ఇమీడియట్గా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఉండలు ఏమీ లేకుండా మనము ఇమీడియట్గా దాన్ని మంచిగా ఫ్రై చేసుకుంటే ఈ మసాలా, ఈ టమాటోస్ అంతా రైస్కి అంతా పట్టేసేయాలి. ఇప్పుడు కలర్ కోసమే కారం అండి, కారానికి కాదు. అలానే కారం కోసం పెప్పర్ పౌడర్ వేస్తున్నాం, అలానే ఉప్పు. ఇక ఫ్రైడ్ రైస్ అంటే స్ప్రింగ్ ఆనియన్స్ ఉండాలి కదా, మరి స్ప్రింగ్ ఆనియన్స్ వేసి బాగా ఇమీడియట్గా కలపాలండి. నా చేయి కొంచెం ఈ చికెన్ గున్యా వచ్చినాక ఫాస్ట్గా చేయలేకపోతున్నాను, మీరు మాత్రం ఎంత ఫాస్ట్గా అయితే అంత ఫాస్ట్గా చేసింది. కొంచెం లేట్ అయినా మనకి కింద అడుగంటినట్టు అవుతుంది. ఫ్లేమ్ ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి చేసుకోవాలి, హై అవసరం లేదు. ఆల్రెడీ అన్నం వేడైపోయింది కాబట్టి ఫ్లేమ్ మీడియం చేసుకోవచ్చు. చూసారు కదా, ఫ్రైడ్ రైస్ అద్దరిపోతుంది. ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పులు ఏమైనా తక్కువ అయితే వేసేసుకోవాలి, ఎందుకంటే పిల్లలకి బాక్స్లో పెడుతుంటాం కాబట్టి మనం టేస్టీగా ఫస్టే మనం చూసుకొని చేస్తేనే బెస్ట్ అండి. ఇష్టంగా తింటారు, వదిలేయరు. పిల్లలే కాదండి, ఇంట్లో ఉండే మనకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో చిప్స్ నంచుకొని తింటే మాత్రం వేరే లెవెలేనండి. Tamato fried rice చూసారు కదా, ఈ టమాటో ఫ్రైడ్ రైసే కాదండి, మనం ఏ కూరగాయలతోటన్నా ఈ విధంగా చేసి బాక్స్లో పెట్టామనుకోండి, పిల్లలు ఇట్టే కథం చేస్తారు టిఫిన్ బాక్సులు. మంచిగా దగ్గర వండుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనకి దాంట్లో కొంచెం మెత్తగా ఉన్నట్టు అస్సలు ఉండకూడదు, పొడి పొడిగా ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రైడ్ రైస్ రెడీ. ఇప్పుడు ప్లేటింగ్ చేసేసుకుందాం రండి, కుమ్మేస్తారు మా ఇంట్లో అయితే. ఒకసారి మీరు కూడా చేసేయండి, మీరు కూడా అద్దరిపోయేటట్టు ఇష్టంగా తింటారు ప్రతి ఒక్కళ్ళు, పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు.